మనోజ్ అయితే షాప్లో పనిచేయడానికి కొత్త వాళ్ళనైతే పిలిపిస్తాడు. అప్పుడే ఇక పాత వాళ్ళు అయితే మీరన్నా చెప్పండమ్మా, మమ్మల్ని జాబులో నుంచి తీసేవద్దని అని రోహిణిని వాళ్ళైతే అడుగుతూ ఉంటారు. అప్పుడే ఇక రోహిణి అయితే ఒక నెల ఉండి వాళ్ళని మాన్పించొచ్చు కదా మనోజ్ అని అంటూ ఉంటుంది. నెల తర్వాత అయినా మమ్మల్ని తీసేస్తారు కదమ్మా, నెల రోజులు ఎందుకులే ఉంచుకోవడం, అయినా ఇప్పుడు మీరు తీసుకునే నిర్ణయం మూడు కుటుంబాల్ని రోడ్డున పడేస్తుంది, ఆ ఉసురు ఊరికినే పోదు అని అక్కడ జాబ్ చేసేవాళ్ళైతే అంటూ ఉంటారు. ఈరోజు మా పొట్టకొట్టి మా కుటుంబాల్ని రోడ్డు పాలు చేసినందుకు అంతకంత అనుభవిస్తారు. అయినా అనుభవం ఉందంటే మేము ముసలి వాళ్ళమయ్యామని అర్థం కాదు. వయసు అయిపోయిందంటే ఈ ముసలి వాళ్ళు ఏం చేస్తారని మీరు అనుకోవచ్చు. మాకు అనుభవం ఉంది, ఈ అనుభవమే ఈ షాపుని ఇక్కడ వరకు తీసుకువచ్చింది. ఎటువంటి అనుభవం లేని వాళ్ళు ఈ పిల్ల బచ్చా వాళ్ళు, ఈ పిల్ల బచ్చాగాళ్ళని మీరు పెట్టుకొని ఈ షాపుని ఎలా రన్ చేస్తారో నేను చూస్తాను. ఎవరైనా బుర్రున్నవాడు అనుభవం ఉన్న వాళ్ళని జాబుల్లో పెట్టుకుంటాడు, అంతే తప్ప ఈ ఎటువంటి అనుభవం లేని వాళ్ళని, ఈ పిల్ల బచ్చాగాళ్ళని బుర్ర లేని వాడే పెట్టుకుంటాడు అని అంటూ మాట్లాడుతూ ఉంటారు. అప్పుడే ఇక మనోజ్ అయితే ఎక్కువగా మాట్లాడావంటేనా అని అంటూ గొడవ పెట్టుకుంటాడు వాళ్లతో. ఎక్కువగా మాట్లాడితే ఏం చేస్తావో, ఉద్యోగంలోంచి పీకేస్తావా, ఆల్రెడీ పీకేసావు కదా, నువ్వేం చేస్తావు అని అంటూ వాళ్ళైతే చెప్తూ ఉంటారు. మా ఉసురు ఊరికే తగలదు, ఈ షాపు మీరు పెట్టి ఏమాత్రం బాగుపడతారో నేను చూస్తాను అని అంటూ అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతారు. అప్పుడే ఇక రోహిణి అయితే అంటూ ఉంటుంది, ఏంటి మనోజ్ ఇదంతా అని అంటూ ఉంటే నీకు తెలియదులే రోహిణి అని మనోజ్ అయితే అంటూ ఉంటాడు. తరువాత ఇక పనివాళ్ళు అయితే ఏంట్రా మేకపోతు గాంభీర్యం చూపించాం కానీ ఇప్పుడు మన పరిస్థితి ఏంటి అని అంటూ ఉంటే అప్పుడే ఇక ఆ మాట విని ఒరేయ్ మనకి అనుభవం ఉంది, మనం ఏదైనా ఎక్కడైనా బ్రతకొచ్చు, చూద్దాం వీడు ఎంత బాగుపడతాడో అని వాళ్ళు తిట్టుకుంటూ శాపనార్థాలు పెట్టుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. తరువాత ఇక రోహిణి మనోజ్ చీకటి పడ్డాక ఇంటికైతే వస్తారు. బాగా టైర్డ్ అయిపోయాను అని అంటూ ఉంటాడు మనోజ్ అయితే. ఒక్కరోజుకి నువ్వు ఇలా తోటకూర కాడలాగా వాలిపోతే ఇంట్లోకి వెళ్ళాక వాళ్ళందరూ కూడా నిన్ను చూసి ఏలన చేస్తారు అని అంటూ ఉంటుంది రోహిణి. అయినా మనం కష్టపడ్డాము, ఒకళ్ళు ఏలన చేస్తే ఇప్పుడు మనం ఎందుకు పడాలి అని మనోజ్ అయితే అంటాడు. ఇక ఇద్దరు ఇంట్లోకి రాబోతూ ఉండగా ప్రభావతి అయితే అక్కడే ఆగండి, నేను చెప్పే వరకు అక్కడే ఆగండి అని అంటూ ప్రభావతి వాళ్ళిద్దరినీ ఆపేస్తుంది. అప్పుడు ఇక బాలు మీనా ఇద్దరు కూడా వస్తారు. ఇక ప్రభావతి అయితే మీకు ఎంత దిష్టి తగిలిందో ఏంటో, మీకు దిష్టి తీస్తాను అని అంటూ దిష్టి తీసుకొస్తుంది. వాళ్ళిద్దరికీ కూడా దిష్టి తీస్తూ ఉంటుంది.
ఏమి చేసొచ్చాడని వాడికి దిష్టి తీస్తున్నావు అని అనగానే పాపం షాపులో ఎంతలా మాట్లాడి అలసిపోయాడో నా బిడ్డ, ఎంతమంది దిష్టి తగిలిందో అని దిష్టి తీస్తూ ఉంటుంది. అప్పుడే శృతి అలాగే రవి కూడా వస్తారు. శృతి అయితే ఏం జరుగుతుంది ఇక్కడ అని అడుగుతూ ఉంటుంది. మాతావతి దిష్టి తీస్తుంది అని అంటూ ఉంటే అప్పుడే ఎందుకు ఏం సాధించాడని దిష్టి తీస్తుంది అని అంటూ ఉంటుంది శృతి అయితే. అప్పుడే ఇక శృతి అన్న మాటలకి ప్రభావతి అయితే అలసిపోయాడమ్మా, షాపులో అందరితో మాట్లాడి మాట్లాడి అలసిపోయాడు అని అంటూ ఉంటుంది. అలసిపోయాడా? మరి రోజంతా మాట్లాడి నువ్వు ఏమైపోతావు? అలాగే పాపం డబ్బుడమ్మ డబ్బింగ్ చెప్పి ఎంత అలసిపోతుంది అని అంటూ ఉంటాడు బాలు అయితే. అప్పుడే ఇక శృతి అయితే అలవాటైపోయింది అని అంటూ ఉంటుంది. ఇంతలో ఇక సత్యం అయితే వస్తాడు. ఇక సత్యం వచ్చి ఏం జరుగుతుంది ఇక్కడ అని అనగానే ఒక దున్నపోతూ ఒంటి నిండా బురద రాసుకొని వస్తే మాతావతి ఆ దున్నపోతు మీద వాటర్తో వాటర్ని కొట్టి ఆ బురదని క్లీన్ చేస్తుంది అని అంటూ ఉంటే అప్పుడే ఇక ఆ మాట విని సత్యం అయితే షాక్ అయిపోతూ ఉంటాడు. అప్పుడే ఇక మీనాని దిష్టి తీసిన నీళ్ళని బయటపడేయమని పిలుస్తుంది ప్రభావతి. అది రాదు అని అంటూ ఉంటాడు బాలు అయితే. నీకు చెప్పలేదురా, దాన్ని పిలిచాను అని ప్రభావతి అనంగానే నేను నీకు చెప్పలేదు, దానికే చెప్పాను అని అంటూ ఉంటాడు బాలు. నువ్వు ఈ దిష్టి తీసిన నీళ్లను నా భార్య చేత బయట పోయిస్తే దాంట్లో వైరస్తో నా భార్యని చుట్టుకొని నా భార్యకి దిష్టి తగిలితే దిష్టి తీసిన వాళ్ళే దాన్ని బయట పడేయాలి అని అంటూ ఉంటాడు బాలు అయితే. అప్పుడే ఇక ప్రభావతి వీడు మిమ్మల్ని చూసి ఓర్చుకోలేకపోతున్నాడు, కుళ్ళిపోతున్నాడు, తన స్వార్థాన్ని చూపిస్తున్నాడు అంటూ ప్రభావతి అయితే బాలుని అని ఇక దిష్టి తీసిన నీళ్ళని తనే బయటికి పడేసి రోహిణిని అలాగే మనోజ్ని లోపలికైతే రమ్మంటుంది. ఇక మనోజ్ అయితే లోపలికి వచ్చి కుర్చీలో కూర్చుంటాడు. అలా కుర్చీలో కూర్చున్న తర్వాత అప్పుడే ఇక మనోజ్ని చూసి ఒక్కరోజుకే వీడు ఇలా డీలా పడిపోయాడేంటి అని అంటూ ఉంటాడు సత్యం. అప్పుడే మనోజ్ అయితే రే రవి, నుంచొని చూసింది చాలే కానీ వెళ్ళి నువ్వు వాటర్ పట్టుకురా, శృతి నువ్వు ఫ్యాన్ అయ్యి ఎవరైనా జ్యూస్ తీసుకురండి అని మనోజ్ అయితే అందరికీ పనులు పురమాయిస్తూ ఉంటారు. ఏరా నువ్వు ఒక్కరోజు కష్టపడి పనిచేసి ఇంటికి వస్తే అందరూ నీకు అసిస్టెంట్లా పని చెయ్యాలా? పక్కనే నీ భార్య ఉంది కదా, తనకి చెప్పొచ్చు కదా అని బాలు అయితే అంటూ ఉంటాడు. అప్పుడే ఇక రోహిణి అయితే ఎవరు ఏమీ చేయాల్సిన అవసరం లేదు అని రోహిణి అంటుంది. అప్పుడే ఇక సత్యం అయితే అయినా వీడు ఒక్కరోజుకి ఇలా అయిపోయాడంటే ఇక వీడు వీడు ఆ షాపుని ఏం చూసుకుంటాడు, ఏం ఉద్ధరిస్తాడు అని అంటూ ఉంటాడు సత్యం. అప్పుడే ప్రభావతి అయితే అదేంటండి అలా మాట్లాడుతున్నారు, వాడు ఉదయం నుంచి అందరితో మాట్లాడి అలాగే మొత్తం షాపునంతా కూడా తిరిగి తిరిగి చూసుకోవాలి. మీకులాగా డ్రైవర్ సీట్లు డ్రైవర్ కూర్చున్నట్టు అలా కూర్చొని ఉండడు కదా. ఎవరికి బస్సులో సీటు లేకపోయినా మీకైతే సీటు ఉంటుంది, మీకా ఆ కష్టం ఏం తెలుస్తుంది అని అంటూ ఉంటే అప్పుడే ఇంకా చూసావా నాన్న నిన్ను ఎంత మాట అందో అని అంటూ ఉంటాడు బాలు. అప్పుడే ఇక అంటూ ఉంటాడు సత్యమైతే, బ్రహ్మదేవుడు దీన్ని మనిషిలా చేసి మెదడు మాత్రం కోడి మెదడు పెట్టాడ్రా, అందుకని అలా మాట్లాడుతుంది. మనం చేసే పనిని మనం దేవుడిగా భావించాలి, అప్పుడు ఆ పనిలో ఎటువంటి కష్టం కూడా తెలియదు. మనం ఏ పని చేసినా మన సంపాదన మన కుటుంబాన్ని అలాగే మనల్ని నమ్ముకొని వచ్చిన మన భార్యని పోషించేదైతే ఆ పని మనకి ఎప్పుడూ కూడా కష్టంగా కనిపించదు. నేను డ్యూటీకి వెళ్ళొచ్చి ఇంటికి వచ్చేసరికి మీ అమ్మ నలుగురిని వేసుకొని చక్కగా నిద్రపోతూ ఉండేది. అందరూ కూడా మీ అమ్మ ఒడిలో సంతోషంగా హాయిగా నిద్రపోతూ ఉండేవాళ్ళు. నేను తీసుకువచ్చే సంపాదన మా నాన్న మా కోసం తిండికి బట్టకి చదువుకి ఎటువంటి లోటు లేకుండా మా నాన్న కష్టపడి తీసుకొస్తున్నాడు, ఇక మాకు భయమే ఉంది అంటూ మీ నలుగురు కూడా అలా పడుకునే ఉండేవాళ్ళు. మీ నలుగురిని చూస్తూ ఉంటే నాకు అలాగే అనిపించేది. అప్పుడు పడిన కష్టం అంతా మర్చిపోయి మరొక షిఫ్ట్కి వెళ్ళేవాణ్ణి, డబ్బు సంపాదించేవాణ్ణి అని అంటూ సత్యమైతే చెప్తాడు. ఆ కష్టంలో ఎప్పుడు మనకి ఇష్టమే కనిపిస్తుంది. దైవంతో సమానంగా మనం చేసే పనిని చూడాలి, అప్పుడే మనం ముందుకు వెళ్ళగలుగుతాము. చేసిన రోజే నేనే కష్టపడిపోయాను, అమ్మో నా అంత కష్టం ఎవరూ పడలేరు అనుకుంటే ఏది కూడా ముందుకి సాగదు అని అంటూ ఉంటాడు సత్యమైతే. భలే చెప్పారు మావయ్య, ఏ భర్త అయినా సరే అలసిపోయి ఇంటికి వస్తే భుజాలు నొక్కుతూ ఉన్న భార్యకి ఆ కష్టం తెలుస్తుంది అని మీనా అయితే చెప్తూ ఉంటుంది. అప్పుడు ఇక అయినా ఇలాంటివేవి కూడా మా అమ్మకి అర్థం కావులే, మా అమ్మ మా నాన్న ఏనాడు అర్థం చేసుకుందని అని అంటూ ఉంటాడు బాలు. అప్పుడే ప్రభావతి, రే నువ్వు నోరు మూస్తావా అని అనగానే ఇంకోసారి వీణ్ణి అడ్డం పెట్టుకొని వీడిని గొప్ప చూపిస్తూ మా నాన్నని తక్కువ చేసి మాట్లాడావంటే మాత్రం ఊరుకునే ప్రసక్తే లేదు అని సత్యం ముందే ప్రభావతి మీదకి వెళ్తూ ఉంటాడు బాలు. అప్పుడే ఇక మీనా అయితే మీరు ఆగండి, మీరు లోపలికి పదండి అని అంటూ మీనా బాలుని తీసుకువెళ్ళిపోతుంది. తర్వాత రోహిణి అయితే పద మనోజ్, వీళ్ళెవ్వరూ కూడా మనల్ని ప్రశాంతంగా ఉండనివ్వరు, మనల్ని చూసి వీళ్ళకి కుళ్ళుకుంటున్నారు, ఈర్చొస్తుంది అని అంటూ రోహిణి మనోజ్ని తీసుకొని లోపలికి వెళుతుంది. అప్పుడే ఇక ప్రభావతి అయితే నేనేమన్నానండి అని అంటూ ఉంటుంది. నేనేమి తప్పుగా మాట్లాడలేదు కదా అని అనేసరికి, అది నీ మనస్సాక్షిని అడుగు, నువ్వు నన్ను తక్కువ చేసి మాట్లాడావో లేదో నీకే అర్థమవుతుంది అని అంటూ ఉంటాడు సత్యం అనేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. తరువాత ఇక నేనేమన్నాను అని ప్రభావతి అయితే ఎంతో అమాయకంగా ముఖమైతే పెడుతుంది. ఇంతలో ఇక రోహిణి అయితే ఫ్రెష్ అప్ అయ్యి బయటికి వస్తుంది. అలా బయటికి వచ్చిన రోహిణి మనోజ్ అయితే నిద్రపోతూ ఉంటాడు. ఇక ఎంత లేపినా కూడా నిద్ర లేవడు మనోజ్. ఏంటి మనోజ్ ఇక్కడ పడుకున్నావు? ఇక్కడ మళ్ళీ బాలు వస్తే గొడవ చేస్తాడు, మనం హాల్లో కదా పడుకోవాల్సింది, ఈ రూము మనం ఈ వారం రోజులు బాలు మీనలకి ఇవ్వాలి కదా అని అంటూ ఉంటుంది రోహిణి అయితే. మన రూమ్లో వాళ్ళు పడుకోవడం ఏంటి అని అంటూ ఉంటాడు మనోజ్. మరి తప్పదు కదా, మీ వాళ్ళు రూల్ పెట్టారు కదా, ఇప్పుడు బాలు వస్తే నోటికొచ్చినట్లు మాట్లాడతాడు, అతని చేత మనం మాట్లాడిపించుకోవడం అవసరమా అని అంటూ ఉంటుంది రోహిణి. అప్పుడే ఇక నేను అయితే లేవలేను, చాలా టైట్ అయిపోయాను అని అంటూ ఉంటాడు మనోజ్ అయితే. రూమ్ పక్క విషయం పక్కన పెట్టు, భోజనం చేయడానికి రా అని అంటుంది. లేదు నాకు ఇప్పుడు నిద్ర వచ్చేస్తుంది అని మనోజ్ అయితే నిద్రపోతూ ఉంటాడు. ఆ తరువాత మనోజ్ అలా నిద్రపోతూ ఉండగా రోహిణి అయితే వదిలేసి కిందకి వస్తుంది. ఏంటమ్మా వాడు రాలేదేంటి అని ప్రభావతి అడుగుతూ ఉంటుంది. బాగా అలసిపోయాడు అత్తయ్య, ఎంత లేపినా కూడా నిద్ర లేవడం లేదు అని రోహిణి అంటూ ఉంటే, ఏంటి నిద్ర లేవడం లేదా అని అంటూ గట్టిగా అరుస్తూ ఉంటాడు బాలు వచ్చి. ఎందుకు బాలు అంత గట్టిగా మాట్లాడుతున్నావు అని అంటూ ఉంటుంది రోహిణి. వాడు ఈ ఒక్కరోజే ఇలా నిద్ర లేకపోతే ఇంకా వాడేం షాపు చూసుకుంటాడు? అయినా వాడు నిద్ర లేకపోతే ఎలాగా, ఆ గదిలో మేం పడుకోవాలి కదా, నేను వెళ్ళి లెగ్గొడతాను అని అంటూ ఉంటాడు బాలు. నువ్వేమీ వెళ్ళాల్సిన అవసరం లేదు, నేనే వెళ్ళి నిద్ర లేపుతాను అని రోహిణి అయితే వెళ్తుంది. రోహిణి వెళ్తుంది కానీ మనోజ్ నిద్రపోవడం చూసి తనైతే డోర్కి గొళ్ళుమైతే పెట్టేస్తుంది, లో డోర్ని లాక్ చేసేస్తుంది. తరువాత ఇక బాలు అయితే, అదే నేను పడుకుంటే నువ్వు ఊరుకుంటావా, మా ఇద్దరినీ కూడా ఏదో ఒకటి అంటూనే ఉంటావు కదా, వాణ్ణి మాత్రం నువ్వేమీ అనవు అని ప్రభావతిని అంటూ ఉంటాడు. రేయ్ వెళ్ళింది కదా, తను వస్తుందిలే, వాణ్ణి తీసుకొస్తుంది అని అంటూ ఉంటుంది ప్రభావతి. ఎంత ఎదురు చూసినా సరే రోహిణి అయితే మనోజ్ని తీసుకొని కిందకి రాకపోవడంతో బాలుకి చాలా కోపం వస్తుంది. ఇక వచ్చి తను పైకి వెళ్ళి తలుపులైతే గట్టిగా కొడుతూ ఉంటాడు.
అవైనా సరే రోహిణి అయితే తలుపు తీదు. చూసావమ్మా, లోపలికి వెళ్ళి పార్లలమ్మ ఎలా తలుపు వేసుకుందో, కావాలని ఇదంతా చేస్తున్నారు అని. ఇక తలుపులైతే తీస్తావా, తలుపు బద్దలు కొట్టుకొని లోపలికి రమ్మంటావా అని బెదిరిస్తాడు రోహిణిని. అప్పుడు ఇక రోహిణి బాలు అన్నంత పని చేస్తాడు అని అనుకుంటూ డోర్ అయితే ఓపెన్ చేస్తుంది. ఏంటి ఈ గదిలోకి వచ్చి వాణ్ణి పిలుచుకొస్తానని గడికి తలుపేసుకొని ఎందుకు లోపలున్నావో, ఎందుకు గడి తీయడం లేదు అని అంటూ ఉంటే తను చాలా టైర్డ్ అయిపోయాడు, అందుకని నేను తనని లెగ్గొట్టలేదు, లేవడం లేదు అని అంటూ ఉంటుంది రోహిణి అయితే. అప్పుడే బాలు నిద్రపోయే వాళ్ళని మనం లేపొచ్చు, నిద్ర నటించే వాళ్ళని లేపలేము అని అంటూ ఉంటాడు బాలు. మనోజ్ బాగా అలసిపోయాడు, అందుకే లేవట్లేదు అని అంటూ ఉంటే అసలు నువ్వు లేపుతావా లేకపోతే వాణ్ణి ఎత్తి బయటపడేయమంటావా అని బాలు అయితే కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఇంతలో ఇక సత్యం అయితే వస్తాడు. ఏం జరుగుతుంది ఇక్కడ అని అడుగుతూ ఉంటాడు. చూడు నాన్న, కావాలనే వాడు మీరు చెప్పినట్టు వినకుండా ఆ గది మా మాకివ్వకుండా వాడు ఎలా నిద్రపోతున్నట్టు నటిస్తున్నాడో. ఈ పార్లర్లో మేము లోపలికి వెళ్ళి తలుపేసుకొని ఈ భార్యాభర్తలిద్దరూ కూడా నాటకం ఆడుతున్నారు అని అంటూ ఉంటే చూసారా వాడు ఎంత దుర్మార్గంగా మాట్లాడుతున్నాడో అని అంటూ ఉంటుంది ప్రభావతి. వాడు న్యాయంగానే మాట్లాడాడు, దుర్మార్గంగా ఎక్కడ మాట్లాడాడో? అయినా చెప్పినట్టు చెయ్యాలి కదా, ఈరోజు వాళ్ళదే కదా గది అని అంటూ ఉంటాడు సత్యం. అప్పుడే వాడు అలసిపోయి పడుకున్నాడండి, అలా మాట్లాడతారేంటి మీరు కూడా అని అంటూ ఉంటుంది ప్రభావతి అయితే. చూడు ప్రభా, నువ్వు ఎంతసేపు వాణ్ణి వెనకేసుకొస్తావు తప్ప వీణ్ణి అర్థం చేసుకోవేంటి అని సత్యం అంటూ ఉంటాడు. అప్పుడే ఇంకా మీనాని తిడుతుంది ప్రభావతి అయితే. వాడు అలా రౌడీలా ప్రవర్తిస్తుంటే అలాగా నుంచోని సోద్యం చూస్తున్నావేంటి, నీకు కూడా గదిలో పడుకోవాలనుందా అని ప్రభావతి నీచంగా మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడే ఇక ప్రభావతి అలా నీచంగా మాట్లాడుతూ ఉంటే మీనాకి కోపం వస్తుంది. ఏం మాట్లాడుతున్నారు మీరు, ఏం మాట్లాడుతున్నారు మీరు? మీకు కళ్ళకి కనిపించడం లేదా, చెవులకి వినిపించడం లేదా? ఒక పక్క నేను ఆయన్ని లాగుతూనే ఉన్నాను, అంతలా ఎలా మాట్లాడతారు బుద్ధి లేకుండా? మీరు మీరు పడండి, చేతనైతే ఆయన్ని ఆపుకోండి, నాకేమీ సంబంధం లేదు అని మీనా పక్కకి తిరిగి పడుకో నుంచొని ఉంటుంది. అప్పుడే ఇక సత్యమైతే ప్రభావతితో అంటూ ఉంటాడు, నీకు అసలు బుద్ధుందా, ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని ప్రభావతిని తిడతాడు. అప్పుడే ఇక సత్యమైతే, రే బాలు, వాడు నిజంగానే అలసిపోయినట్టున్నాడ్రా, నువ్వు వెళ్ళి చాపా దిండు తీసుకురా, మనం హాల్లో పడుకొని వాళ్ళకి గదిద్దాము అని అంటూ ఉంటాడు సత్యం. అప్పుడే ప్రభావతి అయితే, రే మొత్తానికి మమ్మల్ని హాల్లో పడుకోనిచ్చేలా చేశారుగా అని అంటూ ప్రభావతి మళ్ళీ బాలునే తిడుతూ ఉంటుంది. నాన్న వాడు అర్థం చేసుకోలేకపోవచ్చు, నా వల్ల మీరేమీ హాల్లో పడుకోవాల్సిన అవసరం లేదు, నేనే పడుకుంటాను బయట అని అంటూ బాలు వెళ్ళిపోతాడు. నువ్వసలు ఆడదానివి కాదే అని అంటూ ఆడదానిలా ప్రవర్తించడం లేదు అని ప్రభావతిని తిడతాడు. ఇక ప్రభావతి అయితే సత్యం మాటలు ఏమీ కూడా పట్టించుకోదు. రోహిణితో పైపెచ్చు అంటూ ఉంటుంది. వాడి పీడ విరగడైపోయింది, ఇకేమీ పట్టించుకోకుండా సంతోషంగా నిద్రపోండి అని అంటూ రోహిణికి సలహా ఇస్తుంది. తరువాత ఇక డాబా మీద అటు ఇటు తిరుగుతూ ఉంటాడు బాలు కోపంగా. మీనా కూడా కోపంగా ఉంటుంది. అప్పుడే ఇక బాలు మీనాని చూసి, మీనా కోపం వచ్చిందా అని అంటూ ఉంటే, కోపాలు లేవు తాపాలు లేవు అని అంటూ ఉంటుంది మీనా అయితే. నీ మీనా, నిన్ను ఇలా నేల మీద పడుకోబెట్టాలంటే నాకు చాలా కష్టంగా ఉంది. ఆ మొగుడు పెళ్ళం ఇద్దరు కావాలనే నాటకం ఆడారు అని అంటూ ఉంటాడు బాలు అయితే. వాడు ఒక్కరోజు పనిచేసి వస్తే అలసిపోయాడని మా అమ్మ కూడా వాడికే సపోర్ట్ చేస్తుంది. మొగుడు పెళ్ళం ఇద్దరు కూడా నాటకాల వాళ్ళే అని అంటూ ఉంటాడు బాలు అయితే. అప్పుడే ఇంకా మనకి విలువ కూడా ఇవ్వడం లేదు, నేను డ్రైవర్నని నువ్వు పూలు అమ్ముకునేదానివనే కదా మా అమ్మ మన ఇద్దరిని అంత చిన్న చూపు చూస్తుంది అని బాలు బాధపడుతూ ఉంటాడు. మీరు డ్రైవర్గా పనిచేయడం మీకు ఇష్టం లేదా, నామోషిగా ఫీల్ అవుతున్నారా అని మీనా అడుగుతూ ఉంటుంది. లేదు మీనా, నేనెందుకు నామోషిగా ఫీల్ అవుతాను, అది నా వృత్తి. ఎప్పుడు మనం చేసే వృత్తిని దైవంగా భావించాలని మా నాన్న చెప్తూ ఉంటారు. నేను ఎప్పుడూ కూడా దైవంగానే భావిస్తాను అని అంటూ ఉంటాడు బాలు అయితే. మనం కష్టపడి పనిచేస్తున్నాము, అలాంటప్పుడు ఎవరికో మనం సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు. కాబట్టి మీరేమీ కూడా బాధపడకండి. అత్తయ్య ఎప్పుడు ఉండేదే కదా, నాకు ఆ ఏసీలో పడుకోవడం కన్నా ఇలాగ ఆకాశం చూస్తూ ఈ చల్లటి వెన్నెల్లో పడుకోవడమే ఇష్టం. వాళ్ళ గది వాళ్ళు శుభ్రంగా ఏనాడు ఉంచుకున్నారు, అసలు వాళ్ళ గది శుభ్రంగానే లేదు. ఏసీ, ఫ్యాను, మెత్తటి పరుపు ఉందన్నమాటే కానీ నాకు అస్సలు ఆ గదిలో పడుకోవడం ఇష్టం లేదు. అందుకనే కదా నేను పరుపు మీద కాకుండా కింద పడుకున్నాను అని అంటూ ఉంటుంది మీనా అయితే. అప్పుడే ఇక మీనా అన్నదానికి బాలు అయితే నిజంగా అర్థం చేసుకునే భార్య ఉంటే ఏ భర్తకైనా సరే ఎటువంటి బాధ ఉండదు, నేను ఆ విషయంలో అదృష్టవంతుణ్ణి అని మీనాని కౌగిలించుకుంటాడు బాలు అయితే. ఉదయం అవుతుంది. ఉదయం అవ్వంగానే సత్యానికి కాఫీ తీసుకొని వస్తుంది మీనా. అప్పుడే ఇక ప్రభావతి అయితే, రోహిణి మనోజ్కి పైకి తీసుకువెళ్ళి కాఫీ ఇవ్వు అని అంటూ ఉంటుంది ప్రభావతి. నేను ఇయ్యా అని అంటూ మీనా అయితే ప్రభావతికి షాక్ ఇస్తుంది. ఏమన్నావే అని అనగానే నేను ఇయ్యా అని అన్నాను అని అంటూ ఉంటే, చూసారా చూసారా ఎంత పొగరుగా మాట్లాడుతుందో అని అంటూ ఉంటుంది ప్రభావతి సత్యంతో. అత్తయ్య మావయ్య కాబట్టి మీకిస్తాను, నా భర్త కాబట్టి ఆయనకిస్తాను, శృతి రవి చిన్నవాళ్ళు కాబట్టి వాళ్ళకిస్తాను, మీ పెద్ద కొడుక్కి పెళ్ళయింది కదా, తన భార్య ఉంది కదా, తన భార్య వచ్చి ఇచ్చుకుంటుందిలేండి అని అంటూ మీనా అయితే సమాధానం చెప్తుంది. శభాష్ మీనా, ఇన్నాటికి నువ్వు అసలు సిసలైన మీనాలా మాట్లాడావు, ఇలాగే మాట్లాడు, ఇలాగా నువ్వు ఉంటేనే నిన్ను చులకనగా చేసి మాట్లాడారు అని సత్యం అయితే మెచ్చుకుంటూ ఉంటాడు మీనాని. అప్పుడే ఇంకా మనోజు నిద్ర లేచాడా అని ప్రభావతిని అడుగుతాడు. వాడు ఎప్పుడో లేచి రెడీ అయిపోతున్నాడు కూడా అని అంటూ ఉంటుంది ప్రభావతి. వాడు రెడీ అవుతున్నట్టు నువ్వు చూసావా అని అనగానే రోహిణి అయితే కిందకి వస్తుంది. ఏమ్మా మీ శ్రీవారు అదే ఆ మహారాజు గారు నిద్ర లేచారా అని అడుగుతూ ఉంటాడు సత్యం. అప్పుడే ఇక సత్యం అలా అడగంగానే ఉదయం నుంచి ఒక వంద సార్లు నిద్ర లేపుంటాను మావయ్య, అయినా సరే అస్సలు కూడా నిద్ర లేవడం లేదు అని అంటూ ఉంటే అప్పుడే ఇక మీనా అయితే నవ్వుతూ ఉంటుంది. అలాగే సత్యం అయితే అదేంటి లేచి రెడీ అవుతున్నాడని చెప్పావు కదా, వాడింకా నిద్ర లేవలేదంట అని అనగానే ఇంతలో ఇక శృతి రవి వస్తారు. చిన్నవాళ్ళైనా వీళ్ళిద్దరూ కూడా రెడీ అయిపోయారు. కానీ ఆ మనోజ్ గాడు మాత్రం ఇంకా రెడీ అవ్వలేదు, ఇలాగే బద్దకస్తుల్లా ఉంటే రేపు పైకేమొస్తాడు అని అంటూ ఉంటే అప్పుడే మీనా అయితే నవ్వుతూ ఉంటుంది. మీనా నవ్వడం చూసి రోహిణి అయితే అసలు ఇంట్లో అందరికీ కూడా నవ్వులాటైపోయింది అని తిట్టుకుంటూ పైకైతే వెళ్తుంది. అప్పుడే శృతి అయితే ఇంకా మనోజు నిద్ర లేవలేదా అని అడుగుతూ ఉంటే మరి అతను షాపు ఓపెన్ చేయడా, ఇంతసేపు నిద్రపోతే ఎలాగా అని అంటూ ఉంటుంది శృతి. అవునమ్మా, ఇలాగా పార్కులో పడుకున్నట్టు ఇంట్లో కూడా పడుకుంటే బిజినెస్ ఏం చేస్తాడు అని అంటూ ఉంటాడు రవి. అయితే మా రెస్టారెంట్ ఓనర్ ఆరింటికే వచ్చి రెస్టారెంట్ని ఓపెన్ చేస్తాడు అని అనగానే, రేయ్ నీ రెస్టారెంట్కిను ఫర్నిచర్ షాపుకి ముడి పెడతావేంట్రా, రెస్టారెంట్ అంటే అదేమి పెద్ద గొప్ప విషయమేం కాదు అని అంటూ రవిని కూడా అవమానిస్తూ ఉంటుంది ప్రభావతి. మీకు హోటల్ అంటే అంత ఈజీగా కనిపిస్తుందా అని అంటూ శృతి అయితే చెప్తూ ఉంటుంది ప్రభావతితో. ఇక ప్రభావతి ఏమీ మాట్లాడలేకపోతుంది. తరువాత ఇక వెళ్ళి మనోజ్ని లేపుతూ ఉంటుంది బుజ్జగిస్తూ ప్రభావతి అయితే, నాన్న మనోజ్ లే నాన్న అంటూ మంచం మీద కూర్చొని గారంగా నిద్ర లేపుతూ ఉంటుంది. అప్పుడు అది చూసిన సత్యం అయితే వాణ్ణి ఇన్ని రోజులు కూడా ఇలాగే గారం పెట్టి ఇద్దరు కూడా వాణ్ణి చెడగొట్టారు. ఇప్పటికైనా వాడికి వాడి బాధ్యతని గుర్తు చేయండి అని అంటూ సత్యం అయితే తిడతాడు. అప్పుడే రోహిణికి కోపం వచ్చి గట్టిగా లే మనోజ్ అని గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఇక తర్వాత అయితే శోభ పంపించిన సోఫాని బాలు అయితే వెనక్కి పంపేస్తాడు. ఇక తనకి మొదటి బోని అయిన సోఫా తిరిగి వచ్చేసిందని బాలు కారణంగా మనోజ్ అయితే తిడుతూ ఉంటాడు బాలుని. అప్పుడే ఇక మీనా అయితే మనోజ్తో అంటూ ఉంటుంది, ఉత్తినే వచ్చేది ఊరికినే వచ్చేది, మావయ్య గారికి ఇష్టం లేదని ఆయన వద్దన్నారు, దాంట్లో తప్పేముంది అని మీనా సమాధానం చెప్తూ ఉంటుంది. మరి రేపటి ఎపిసోడ్లో శోభ సో కొన్న సోఫాని ఇంటికి తీసుకురావడానికి సత్యం ఒప్పుకుంటాడా, అసలు ఏం జరగబోతుందనేది రాబోయే కథలో తెలుసుకుందాం. వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి.